నిలబడుతుంది. నా దాన్ని నువ్వు చేసుకున్న భర్తవు అక్కడ దాకా నా ఎంబడి నన్ను ఎక్కడ ఉంచుతావో అక్కడ దాకా వచ్చి ఇక్కడ భూలక్ష్మి గిడ వండుకో, గిడ తిను, గిడ పండుకో అని నువ్వు చెప్తే నీ మాట జవదాడకుండా నువ్వు చూపిన నీడ బతుకుతా. నేను ఎన్ని రోజులు బతికినా బుక్కెడు పువ్వదాన్ని నాదా నా ఎంట రమ్మని చూడు. భర్తను తీసుకొని ఆ తల్లి గలమల్ల కచ్చి గలమవుతా ఒక్కడు వేసిందమ్మా. గలమవతల ఒక్కడిగేసినప్పుడు ఆమె ప్రేమకు ఒక కుక్క పిల్లను చాదుకున్నది. పిల్లలు లేని ప్రేమ కదా. ఒక కుక్క పిల్లను చాదుకుంటే ఆ కుక్క పిల్ల ఆమె పోతాండ చూసి అన్నం పెట్టే తల్లి పోతా నాకు ఇంట్లో ఉన్నదని ఆమెతోని పాటు కనుక గలమ దాటిందమ్మ. ఆమె పండుకోవడానికి ఒక మంచం, కప్పుకోవడానికి ఒక చెద్దరి, కట్టుకోవడానికి ఒక బట్ట, ఇద్దరు ముసలి దాసోళ్ళని తీసుకొని ఇంకెప్పుడు చూడు ఇంటి ముందుకొచ్చి అత్తగారి బంగ్లకు దండం పెట్టిందమ్మ. నా బతుకు చూడు ఎట్లయిపోయని, ఒక్క మాట నేను తొందరపడి చూడు, నా సెలనొక్క దెబ్బ కొడితే నా బతుకు చూడు ఎంత దూరం అయిపోయానమ్మా. అందుకే అంటారు ఓపిక వరుణగాసు తాతి పరముతనగాసు అత్తి మిత్తి గాసు కడి గండము గాసు వేగిర్త మెత్త ఉరక పోయి బోర్ల బొక్కల పడుట ఆడీడ తిరిగేటి అయ్యకేమెరక మారేడు గుణమును కన్న తల్లి కెరక మన్ను తినే మంజిన గున్నకు ఎమెరక నాగ సర్పము పాట నాగు కెరక హింస చేసే కాకి హంస కాదు, తొత్తు దాచిన దొరసాని కాదు, బొక్కగంకే కుక్క పులి కాదు, అతిరుద్రవత్తుని కన్న వస్త్రం ఇచ్చు, అష్టదత్రి కాకలెక్కువ ఇచ్చు, రూపు యవన కాంత రూటి గలవానికి బాగులేనటువంటి భార్యనిచ్చు, ముద్దులాడికి ముసలి మొగనిస్తున్నాట. బ్రహ్మ రాసిన రాతకు ఒకనాడు తండ్రి కూతురుతోని పాపం చేసిన్నాట. నీతి లేని బ్రహ్మ నాను ఏ గీత గీసే ఆ రామ జయ రామ అయ్యో జయపతి రామ ఆ రామ జయ రామ.
రామ జయ రామ అయోధ్యపతి రామ రామ జయ రామ.
ఎప్పుడు చూడు భూలక్ష్మి దేవి అత్తగారి ఇల్లు వదిలిపెట్టి ఆడపిల్ల చూడు పుట్టింటి నుంచి మెట్టింట్లో అడుగు పెట్టాలి, మెట్టింటికి వెళ్ళి మట్టిలో అడుగు పెట్టాలన్నట. బతుకుంటే బాబు నాలకు నా ఇల్లు బాగున్నదో లేదా అని వల్ల వల్ల ఏడుకుంటా తల్లి చూడవమ్మ, వల్ల వల్ల ఏడుకుంటా వల్ల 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 ఏడుకుంటే చూడు తల్లి భూలక్ష్మీదేవి.
అవి అంటు పెట్టకురా
భగవంత ఏగిలేతే చూడు భగవంత నేను పిల్ల పిల్ల కాంచి భగవంత నీకు పూజ చేసిన పూజ చేసినందుకు నాకేం పుణ్యం దక్కిందయ్యా?
మళ్ళీ.
పూజ చేసిన పుణ్యమైన పుణ్యమేమి దక్కిన నీతి లేని బ్రహ్మదేవ ఏమి రాత రాసినవురా. అందుకంటారు నమ్మిన వానికి దేవుడు, నమ్మని వానికి రౌతు, నమ్మి పూజించిన వానికి లేని పరీక్షలు, నమ్మని వాడు మీదికెళ్ళి దాటిన ఏ పరీక్ష లేదు. భగవంతా నమ్మి నిన్ను పూజించిన భక్తులు ఏనాడు సుఖపెట్టినవయ్యా? ఏనాడు ఏ భక్తుడు నీతో సుఖపడ్డాడు? ఒకనాడు చూడు భక్తి కంచి నగరం వెళ్ళమాడు రాజు సిరిదొండ మహారాజు. సిరిదొండ రాజు భార్య సుబ్రాహ్మదేవి. వాళ్ళకు సంతానం లేనినాడు శివుని పేరు విన శివ కంచి, బ్రహ్మ పేరున బ్రహ్మ కంచి, విష్ణు పేరున విష్ణు కంచి మూడు గుళ్ళు కట్టిల్లు. నట్టనమ భక్తి కంచి నగరం కట్టుకున్నాడు. జంగం లేని కనుక భోజనం చేయడు. ఆ మూడు గుళ్ళల పూజ చేస్తే భగవంతుని మెచ్చి వాళ్ళకు ఒక కొడుకు నెచ్చిండు. ఆ కొడుకు పేరు గనక భక్త సిరియాలుడైన భక్త సిరియాలుడు చూడు ఐదేళ్ల కొడుకైనాడు. పార్వతి పరమేశ్వరుడు నా భక్తుడే గొప్ప, నా భక్తుడే గొప్పని పార్వతి పరమేశ్వరుడు మరి ఏమి చేసిండ్రు? నా భక్తుడు గొప్పోడని పరమేశ్వరుడు, నా భక్తుడే గొప్పలని పార్వతమ్మ అన్నప్పుడు నీ భక్తుని ఒక భక్తి చూస్తానని పరమేశ్వరుని చూడు కృష్ణవాది సంభవించి కృష్ణవాది రూపముల ఆ పార్వతమ్మ భర్తను తీసుకొని సిరిదొండ మహారాజుంటికి భోజనానికి వచ్చిండ్రు. వాళ్ళకు కాళ్ళు కడిగి చూడు అన్నం పెట్టి పప్పుసారుతోని అన్నం పెడితే, ఏమిరా సిరిదొండ రాజా నీకు భక్తి ముందా ముక్తి ముందంటే? అయ్యా నాకు భక్తి ముందంటే నా రోగం నివర్ధన కావనంటే నీకు ఒక్క కొడుకురా, నీ కొడుకును కన్న తల్లి కాలు రెక్కలు పట్టాలి, కన్న తండ్రి బాడి బల్లెం బట్టి తొడవీన శిరం పెట్టి కరకర కరకర గొంతు పోసి కండ కన్నలుగా ఖండించి వండించి నాకు భోజనం పెట్టు అంటే భోజనం పెట్టు అంటే భక్తి కొరకు భార్య భర్తలు లేక లేక కలిగిన కొడుకు భక్త సిరియాలుని కన్న తల్లి కాలు రెక్కలు పట్టింది, కన్న తండ్రి బాడి బల్లెం బట్టి కరకర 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 గొంతు కోసి కండ కండలుగా ఖండించి వండించి భగవంతుని ముందు కనుక భోజనం పెట్టి భగవంతుడు చూడు ఈ హస్తం తీసి అన్నములు పెట్టి, ఏమిటే సుబ్రాహ్మదేవి నీ కొడుకు అన్ని అవయవాలు ఉన్నాయి, నీ కొడుకు తలకాయ ఏదన్నాడు. అప్పుడు కడుపు ప్రేమ చూడు నా కొడుకు శరీరం అంత వేన ముఖము చూసుకుంటానని ఆ కొడుకు తలకాయను జారగంప కింద దాచుకున్న సుబ్రాహ్మదేవి నీ కొడుకు తలకాయ ఏదంటే నా రోగము నివర్ధన కావనంటే నీ కొడుకు తలకాయ తెచ్చి రోట్లు వేసి కుందన పెట్టి రోకలి పోటీ తోని దంచి నీ కొడుకు తలకాయ రసం తీసి నాకు తాగి వంటి కడుపు ప్రేమ చంపుకొని బంగారం అతని కొడుకు ముఖం మీద రోకలి పోటీ వేసి దంచి రసం తీసి కనుక భగవంతుని కల్పితం చేసిందయ్యా. అంతటి వారికైనా కర్మానతి
గనికర్మాల
అంతటి వారికైనా గన్ని కర్మాలు వచ్చినాయా.
అంతరే వారికైనా కనికర్మాల తినాయ.
అందులోన నేను ఎంత దాన్ని భగవంత. అరే ఒకనాడు చూడు అయోధ్య నగరం వెళ్ళినవాడు సత్యానికి నిలువెత్తు రూపము సత్య హరిశ్చంద్రుడు. ఒక్క మాటకు కట్టుబడి భార్య చంద్రామతి కొడుకు లోహితాక్షుణ్ణి బ్రాహ్మణి కళాఖండికి అమ్ముకొని మాలవారి చింత చేరి కాట్నాల గడ్డకు నెలకు ఒక్క రూపాయికి కావాలన్నాడట. అయ్యా రాజ్యము ఎడవాయే దేశము ఎడవాయే
రాజమ్మ ఎడవాయే దేశమ్మ ఎడవాయే
ఎంతటి వారికైనా ఏమి కర్మ వచ్చనయ్యా.
ఎంతనే వారికైనా ఎనకర్మ వచనయ్యా.
అవ్వ కడుపులో పడ్డనాడు బ్రహ్మదేవుడు గనక నుదురు విన రాత రాతడు, అది ఏనాడు తప్పబోదు. అయోధ్య నగరం వెళ్ళినవాడు దశరథ మహారాజు. దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు, నలుగురు కొడుకులు. నలుగురు కొడుకులు చూడు మరి రామ లక్ష్మణులు కనుకనేమి అరణ్య వ్యాసం ఏత్తంటే ఆ తండ్రి చూడు ఒకనాడు వేట మార్గం వేయిండు. వేట మార్గం పోతే చూడు అడవిలో ఒక శ్రవణ కుమారుడనే మునివరుడు అవ్వకు అయ్యకు కన్ను లేకపోతే కావడి పెట్టుకొని తండ్రిని ముందర తల్లిని వెనక కూర్చున్న పెట్టుకొని కావడెత్తుకొని అడవిలోకి వెళ్ళి వత్తంటే కళ్ళు లేని అవ్వయ్య అన్నారు, కొడక మాకు దాహం అవుతుందంటే కళ్ళు లేని అవ్వయ్య ఒక మర్రి కింద దించిండు. నీళ్ళ కొరకు ఒక వాగులోకి వచ్చి గలగలగా నీళ్లు కనుకనేమి ముంచుకుంటా అంటే వేట చేసే దశరథ మహారాజు నీళ్ల కొరకు ఏదో మృగం వచ్చిందని శబ్దం వేరి బాణం ఎత్తి గురి తప్పిన బాణం చూడు శ్రవణ కుమారుని కొద్ది కల్లా దిగింది. విలవిల కొట్టుకుంటంటే దశరథ మహారాజు మరి బాణం కొరకు చూడు శ్రవణ కుమారుని దగ్గరికి వచ్చి, అయ్యా నేను చేయక తెలిసి చేసిన పాపం కాదు, తెలవక చేసిన పాపం, అయ్యా నన్ను తప్పులు మన్నించు అంటే, అయ్యా దశరథ మహారాజా నీ చేతుల బ్రహ్మదేవుడు నా అవసు పెట్టిండు, నా ప్రాణం పోతుంది కానీ నా అవ్వకు నా నాయనకు కన్ను లేవు, గిన్ని నీళ్లు కొంటపోయి తాగిపోయి వంటి. అప్పుడు దశరథ మహారాజు నీళ్లు పట్టుకొని ఆ మునివరుల వేటికొచ్చి ఇట్లా దగ్గరికి వత్తంటే కాళ్ళ సప్పుడు విన్నా గుడ్డి వాళ్ళకు తెలివెక్కువ. అయ్యా మీరెవరు, మా కొడుకు ఎవరంటే, అయ్యా నా పేరు దశరథ మహారాజు, నీ కొడుకు నా చేత కనుక పానం ఏంటంటే. అప్పుడు కళ్ళు లేని గనక ఆ మునివరులు ఏమన్నారు, ఏమిరా దశరథ మహారాజా నీ గర్భాన నలుగురు కొడుకులు, ఇలా మాకొక్క కొడుకు అయితే మాకు దూరం చేసినావు, మా కొడుకు బతికినన్న రోజు బుక్కిరన్నం పెట్టి సచ్చిన్నాడు మా కొడుకు కర్మ చేస్తాడు అనుకుంటే మమ్మల్ని గుడ్డి వాళ్ళ గనక నాదలు చేసినవురా. ఏమిరా దశరథ మహారాజా, రేపు నువ్వు చచ్చిన నాడు నీ నలుగురు కొడుకులు ఎవరు ఉండపోవు గాక, వాళ్ళ చేత నీకు బుక్కెడన్నం బాకి లేదు గాక. ముని వడ్లు పెట్టే దెబ్బలకు చూడు దశరథ మహారాజు చచ్చిపోయినప్పుడు మరి ఇద్దరు కొడుకులు అడవిలో, ఇద్దరు కొడుకులు అరణ్యంలో ఉన్నారు. ఏ కొడుకు చూడు గింత బుక్కెడు అన్నం కన్న తండ్రి కనుకనేమి బిడ్డకు పెట్టలే. మరి దినవారం నాడు మరి కొడుకైనా జ్యేష్ఠుడే కోడలైనా జ్యేష్ఠురాలని సూర్యోదయం అయిపోతుంది, ఏడు గంటలు దాటిపోతుంటే అప్పుడు ఎక్కడ చూడు మరి కోడలు సీతాదేవి మరి గానాడు కనుక మామకు పిండా ప్రచారం పెట్టిందయ్యా. భద్రాచలంలోని మామ పైన పిండా ప్రచారం పెట్టింది.
గంటాడి వారికైనా గండి కర్మాల తినాయ, గంటాడి వారికైనా
గంధారి వారికైనా గంగమాల తినాయ గంధారి వారికైనా
వల్ల వల్ల వేసుకుంటా గా తల్లి భూలక్ష్మి
వల్ల వల్ల ఎత్తుకుంటా వల్ల వల్ల ఎత్తుకుంటా గతల్లి భూలక్ష్మి వల్ల వల్ల ఎత్తుకుంటా.
రాను రాను ఊరుకు దూరం అడవిలోన ఉన్నది. ఆ గోదల కొట్టము కాడికి ఆ తల్లి చూడు, మరి ఇద్దరు దాసోళ్ళు ఆమె మంచము బట్టలు పట్టుకొని వెనుక వస్తాను, కుక్క పిల్ల ముందు వస్తుంది. భార్య భర్తలు కనుక గుడిసె కాడికి వచ్చిందమ్మా.
ఆ గోదల కొట్టం కాడ తీసుకొచ్చిండు. ఆ రాజు మాత్రమే నేను సూర్యక్షత్రియ రాజు. ఇద్దరు దాసోళ్ళు మాత్రం ముసలోళ్ళు, ముసలోళ్ళ చేత మాత్రం గోదల కొట్టం అంతా సాపు చేయించిండు, తుడిపిచ్చి సల్లిచ్చిండు. బామ్మ భూలక్ష్మీదేవి, ఇగో ఈ గోదల కొట్టంలో ఉండు, నీకు రోజు దాసులతో మాత్రం అనగానేమి పావుసేరు పప్పు అర్ధసేరు బియ్యం పంపుతా, ఈ మూలకు ఆ బియ్యం అండుకో, నువ్వు ఈడ పొయ్యి పెడతాను అండుకో, నువ్వు ఈ మూలకు మంచం వేసుకొని పండుకో, నువ్వు వాసాన్ని కుట్టి కడతాను, ఈ అన్నిని కూడా ఏమన్నా మిగిలితే కుట్టి మీద పెట్టుకొని ఇక్కడ బతుకు, నీ బతుకు గోదల కొట్టంలో పారు అని చెప్పి అడుగు ముందు పెట్టిండు. సూర్యచత్ర.
అడుగు ముందు ఎప్పుడు పెట్టిండు ఉరికచ్చి కనుక భూలక్ష్మి ప్రాదం పట్టుకుంది. నాదా నీ ముఖం నాకు ఇట్లా దొరకాలి, నీ ఎంగిలికంతం నాకు ఇట్లా దొరకాలి నాదా. ఈ గుడిసే కట్ల బాట ఉన్నది, నువ్వు కచ్చెరిగా వంగను రాంగను గా బాట పొండు, నీ కడ్డ ఉరికేసిన నీ బాధ పోయి వేసుకుండా నీ బాధ పోయి నాకు ఎట్లా దొరకాలి నాదో. నన్ను మరిచిపోకు, నన్ను అడవులుంచి పోతాను, నాకు ఎట్లా వెళ్ళాలి, నాకు ఎట్లా పోతే ఊకాలి, ఈ అడవిలో గోదలు కొట్టవురా, నేను ఎవరు చూసుకోని బతకాలి నానా, నన్ను మరిచిపోకురాదా. ఒక్క మాట నా విన్నపం విను, ఇలా నా సెల్ల వీనను పగదలవకు, ప్రేమ కల్లా నా భార్యను దూరం చేసిందని నా సెల్లె తోసో తోయకను ఓ మాట అంటే నా సెల్లను దెబ్బ కొట్టకు, నా సెల్లను మాటనకయ్యా. నువ్వు ఒక్క మాట నేను ఒక్క దెబ్బ కొడదు, నా సెల్ల నా అంత ఓపికది కాదు. దబ్బన బాయో తెరవ అంటే తోడ పుట్టినా తోడే ఓనారా, తోడ పుట్టినా తోడే ఓనారా, నాదా నా తోడు వాసిపోతుందయ్యా, నా చెల్లె పైన ఓనారా, నాద నా చెల్లె పైన నా చెల్లె కొడుకుల గంటది, నా చెల్లె బిడ్డల గంటది, అది కడుపు తోని గంటి నీకు కన్న ప్రేమ తీరుతుంది, నీ వంశం కనుకనేమి వృద్ధి చెందుతుందయ్యా. అయ్యో నాదా క్షత్రియ రాజా,
రమ రాఘవ రమ
నీ కాళ్ళు మొక్కుతాను నాదా,
రమ రాఘవ రమ
కా తల్లి భూలక్ష్మి దేవా.
రమ రాఘవ రమ.
అయ్యా తల మీద చెయ్యి వేసి తన కురుడు చదివినాడా, తల మీద చెయ్యి వేసి
తలమీద చెయ్యేసి తలగొడ తలినారా తలమీద చెయ్యేసి
ఏ బామరావే ఓ బామ, బామ భూలక్ష్మీదేవి బామరావే ఓ బామ,
బామరావే ఓ బామ బామ లక్ష్మీదేవి బామరావే ఓ బామ.
బామ ఈ ఓపిక నీకున్న ఓపిక నీ చెల్లెకుంటే కింద దూరం అవునా?
ఏయ్ ఏయ్.
అందుకే నీ అవ్వ నీ అయ్య కోరి కోరి నీ పేరు భూలక్ష్మని పెట్టిల్లా బాబు. కానాడు సూర్యచంద్రరాజా సరే పర్వాలేదు అన్నాడే అమ్మా. కాడ బయల బావా బయలమని చెప్పి కానాడు భవనాల వేటికైనా నిద్రమాతునుడా నేలలో రాఘవ, నేలలో రాఘవ.